ఫ్రెండ్స్, నా పేరు ఆర్య. నేను ఈరోజు మీకు ఒక మోరల్ స్టోరీని చెప్పబోతున్నాను. కథ పేరు దురాశ దుఃఖానికి చేటు. మీరు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you.
Ambapuram అనే గ్రామంలో సూర్యతేజుడు, చంద్రగుప్తుడు అను ఇద్దరు స్నేహితులు వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. సూర్యతేజుడు తన వ్యాపారాభివృద్ధికై విదేశములకు వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. తన ప్రణాళిక ప్రకారం తిరిగి రావడానికి చాలా కాలం పట్టునందున ఇంట్లో ఉన్న పాత సామాను మొత్తం అమ్మేసి ధనంగా మార్చుకున్నాడు. కానీ తరతరాలుగా వస్తున్న అతిపెద్ద ఇనుప త్రాసుని అమ్మడం ఇష్టం లేక తన మిత్రుడు అయిన చంద్రగుప్తుడితో, మిత్రమా, ఈ త్రాసును నీ వద్ద ఉంచు. ఇది మా పూర్వీకులది మరియు విలువైనది. ఇటువంటిది మరి ఎక్కడా దొరకదు. నేను విదేశాల నుండి వచ్చాక తీసుకుంటాను అని చెప్పి విదేశాలకు వెళ్ళిపోయాడు. చంద్రగుప్తుడికి ఆ త్రాసుని ఎలాగైనా స్వాధీనం చేసుకోవాలి అనే దుర్బుద్ధి పుట్టింది. మిత్రుణ్ణి మోసం చేయాలని అనుకున్నాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత సూర్యతేజుడు స్వదేశానికి తిరిగి వచ్చాడు. తాను బాగా సంపాదించుకున్న ధనంతో కొత్త వ్యాపారం చేయడానికి నిశ్చయించుకున్నాడు. కొత్త వ్యాపారం చేయడానికి త్రాసు అవసరం కాబట్టి చంద్రగుప్తుని ఇంటికి వెళ్ళి, మిత్రమా, నేను కొంత వ్యాపారం ప్రారంభిస్తున్నాను. నీ దగ్గర దాచిన త్రాసు తీసుకు వెళ్ళడానికి వచ్చాను అని అన్నాడు. అయ్యో, ఏమి చెప్పమంటావు మిత్రమా, నీవు నా దగ్గర దాచిన త్రాసును ఎలుకలు తినేశాయి అని అన్నాడు చంద్రగుప్తుడు. చంద్రగుప్తుడు చేస్తున్న మోసం సూర్యతేజుడికి అర్థమైంది. అయ్యో చంద్రగుప్త, ఎలుకలు తినేస్తే నువ్వేమి చేస్తావులే, అది పాతదేగా, కొత్తది కొనుక్కుంటాలే, బాధపడకు అని అన్నాడు సూర్యతేజుడు. మిత్రమా, భోజనం చేసి వెళ్ళు అని అన్నాడు చంద్రగుప్తుడు మనసులో ఎంతో సంతోషిస్తూ. అలాగే మిత్రమా, నీ కొడుకుని నాకు సహాయంగా పంపించు. దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేసి వచ్చి భోజనం చేస్తాము అని చంద్రగుప్తుని కొడుకుని తోడుగా తీసుకొని నది స్నానమునకు వెళ్ళాడు సూర్యతేజుడు.
సేపటి తరువాత స్నానం నుండి ఒంటరిగా వస్తున్న సూర్యతేజుణ్ణి చూసి చంద్రగుప్తుడు, అరే, నీ ఒక్కడివే వచ్చావు, నా కుమారుడు ఎక్కడా అని అడిగాడు. ఏమి చెప్పమంటావు మిత్రమా, నదిలో స్నానం చేస్తుండగా హఠాత్తుగా ఒక గ్రద్ద వచ్చి నీ కుమారుణ్ణి ఎత్తుకెళ్ళిపోయింది అని బాధ నటిస్తూ చెప్పాడు. ఆ మాటలకు చంద్రగుప్తునికి కోపం వచ్చి వెంటనే గ్రామాధికారి వద్దకు వెళ్ళి సూర్యతేజుడిపై ఫిర్యాదు చేశాడు. ఏమయ్యా సూర్యతేజ, అతని కొడుకుని నది స్నానమునకు తీసుకువెళ్ళి గ్రద్ద ఎత్తుకుపోయిందని చెప్పావా? ఎంత విడ్డూరం అన్నాడు గ్రామాధికారి. అయ్యో, ఇంత బరువు ఉన్న ఇనుప త్రాసును ఎలుకలు తినగలగలేంది ఇతని కొడుకుని గ్రద్ద ఎత్తుకు వెళ్ళడంలో విడ్డూరం ఏముంది అని గ్రామాధికారికి అసలు విషయం తెలియజేశాడు సూర్యతేజ. మిత్రుడు చేసిన మోసానికి బుద్ధి చెప్పడానికే సూర్యతేజుడు అలా చెబుతున్నాడని గ్రామాధికారికి అర్థమై, ఇది నిజమేనా చంద్రగుప్త అని అడిగాడు. అప్పుడు చంద్రగుప్తుడు తన తప్పును గ్రామాధికారి ముందు ఒప్పుకున్నాడు. ఆవేశపడకుండా సమయస్ఫూర్తిని ప్రదర్శించిన నీకు నా అభినందనలు అని అన్నాడు గ్రామాధికారి.
మీరు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you.